స్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు చూద్దాం ఒకసారి. ఈ రోజు మనకు నమస్తే తెలంగాణ దినపత్రిక రాలేదు. ఇక సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. మండుటెండలో ప్రచార పర్వం, తాగునీటికి ఇబ్బందులు రావద్దు మాట్లాడుతున్న స్పెషల్ ఆఫీసర్ శరత్, పాల్గొన్న కలెక్టర్, అదనపు కలెక్టర్లు. ఇక 195 మంది టీచర్లకు నోటీసులు, ముగ్గురు విద్యాశాఖ ఉద్యోగులకు ధాన్యం దళారులకు అమ్మి మోసపోవద్దు. 26న ఎగ్జిబిషన్ ప్రారంభం. నాగిరెడ్డిపేట వైస్ ఎంపీపీపై నెగ్గిన అవిశ్వాసం, కాలం చెల్లిన ఇంజక్షన్తో బాలుడు మృతి, సకాలంలో డబ్బులు జమ చేయాలి, అధికారికి రాజకీయ అండ, ప్రైవేట్కే విక్రయం. అదేవిధంగా చూద్దాం వెలుగు దినపత్రిక నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ప్రమాద ఘటికలు, పడిపోతున్న భూగర్భ జలాలు, టాప్ 10లో 15 మండలాలు. సిరికొండ మండలం పాకాలలో 50 కిలోమీటర్ల అడుక్కు. ఇక భీంగల్ మండలం గోనుగొప్పుల విలేజ్ లో 42 మీటర్ల లోతున నీరు, సగటున 20 మీటర్ల పైనే గ్రౌండ్ వాటర్, మండుతున్న ఎండలతో డేంజర్ బెల్స్. ఇక అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో పెరిగిన ఉష్ణోగ్రతలు, ఇక కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడిగా బుడ్ల రాజు, అదేవిధంగా వ్యభిచార గృహంపై పోలీసుల రైడ్, వ్యక్తి సూసైడ్, పంటలను పరిశీలించిన ఆఫీసర్లు, ప్రైవేటు స్కూల్ అద్దె బకీలు కిరికిరి, బిల్డింగ్ ఓనర్ తాళం, 65 లక్షల కిరాయి బాకీ తేల్చాలని పంతం, క్లాసులు నడపక సెలవు ప్రకటించిన యాజమాన్యం, స్కూల్ కు వచ్చి ఎండలో నిలబడిన వందల స్టూడెంట్స్. ఇక కట్ట తెగిపోవడానికి కారణమైన వ్యక్తి అరెస్ట్. అదేవిధంగా వైభవంగా విగ్రహ ప్రతిష్టాపన, నాగిరెడ్డిపేట వైస్ ఎంపీపీపై నెగ్గిన అవిశ్వాసం, 24 గంటల ప్రస్తుత సేవలు వినియోగించుకోవాలి. Deputy DM and HO doctor Ramesh, కార్యకర్తల్ని గుంటలో పెట్టుకొని చూసుకుంటాం. బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి, అదేవిధంగా గిరిజన మోర్చా కన్వీనర్ గా కుర్ర గంగాధర్. చూద్దాం పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. సాక్షిలోకి వెళ్దాం. మండు టెండర్లో ప్రచార పర్వం. ఇక పార్లమెంట్ ఎన్నికల ప్రచారం వేడెక్కుతుంది. మండు టెండర్లో సైతం అభ్యర్థులు నియోజకవర్గం ప్రకటిస్తూ అవి ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి యత్నిస్తున్నారు. ఇక సిట్టింగ్ ఎంపీ బీజేపీ అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతుండగా కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులు జీవన్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్లు 7 పదుల వయసులోనూ ఎండలను లెక్క చేయకుండా ప్రచారం చేస్తున్నారు. 7 పదుల వయసులో పట్టుదల ప్రచారం, నిజామాబాద్ బరిలో నువ్వా నేనా అనేలా పోటీ. ఇక సిట్టింగ్ ఎంపీ అరవింద్ దుంకుడు, తగ్గేదే లేదంటూ జీవన్ రెడ్డి తగ్గేదే లేదంటున్న జీవన్ రెడ్డి బాజిరెడ్డి. ఈ పార్లమెంట్ ఎన్నికల చట్టానికి సంబంధించి నిజామాబాద్ స్థానానికి 3 ప్రధాన ప్రాంతీయ అభ్యర్థులు ఖరారు కాగా పోలింగ్ కౌంట్డౌన్ నడుస్తున్నది. దీంతో ఎన్నికల వేడి మరింత వేడి పెరుగుతున్నది. రాష్ట్రంలో ప్రస్తుత ఎన్నికల భాగంగా బీజేపీ ప్రధాన పోటీదారులు మార్చడంలో త్రిముఖ పోటీ నెలకొంది. ఉత్తర తెలంగాణలో కీలకమైన విలక్షణ తీర్పును ఇచ్చే ఓటర్లు నిజామాబాద్ లోక్సభ స్థానం పోరు రసవత్తరంగా మారింది. ఇక్కడ బీజేపీ నుంచి సిట్టింగ్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ఉత్సాహంతో దూకుడు దూకుడును పెంచుతూ ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే అరవింద్ పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్ లో ఒక విడత ప్రచారం పూర్తి చేశారు. ఇక అరవింద్ కు ధీటుగా ప్రచారం చేసే లక్ష్యంతో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి సైతం ప్రచారాన్ని బిజీ షెడ్యూల్ తో కొనసాగిస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్ని సెగ్మెంట్లు తిరుగుతున్నారు. జీవన్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్ 4 శతాబ్దాలకు పైగా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. అయితే ఫైర్ బ్రాండ్ గా పేరున్న ధర్మపురి అరవింద్ ఢీకొట్టే విషయంలో మాస్ లీడర్లు పేరు పొందిన జీవన్ రెడ్డి, బాజిరెడ్డి తగ్గేదే లేదంటూ మండుటెండలు లెక్క చేయకుండా తిరుగుతున్నారు. ఏర్పడల వయసులో అత్యధిక ఉష్ణోగ్రత నమోదవుతున్నప్పటికీ గట్టిగా ప్రచారంలో ముందుకెళ్తున్నారు. ఇక చూద్దాం ఒకసారి. ఈ అసెంబ్లీ నియోజకవర్గం పోలిస్తే పార్లమెంట్ నియోజకవర్గంలో 7 రెట్లు ఎక్కువ విస్తీర్ణం ఉండగా ఎక్కువ మంది ఓటర్లను పార్టీల అభ్యర్థులు కలవాల్సిన పరిస్థితి ఉంది. ఈ పోలింగ్ కు ఇంకా 37 రోజులు ఉంది. అయితే దీంతో సమయాన్ని వృధా కానివ్వకుండా షెడ్యూల్ రూపొందించుకుంటూ ఆ అభ్యర్థులు ముందుకెళ్తున్నారు. ఈసారి వేసవిలో ముందుగానే ఉష్ణోగ్రతలు పెరిగాయి. రోజు రోజుకు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నప్పటికీ మండు టెండర్లు లెక్క చేయకుండా శరీరం సహకరించినప్పటికీ అభ్యర్థులైన ఇద్దరు పెద్ద మనుషులు ఎన్నికల్లో బరిలో పోటాపోటీగా తిరుగుతున్నారు. ఇక మార్నింగ్ వాకర్స్ తో మొదలుకొని రాత్రి అయ్యే వరకు సుడిగాలి పర్యటనతో చెమటోడ్స్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. కాగా జీవన్ రెడ్డి, బాజిరెడ్డి ఇప్పటి వరకు పార్లమెంట్ అడుగు పెట్టలేదు. ఇక ప్రచారంలో ఇక అభ్యర్థుల వెంట సీనియర్ నాయకులు ప్రచారంలో అరవింద్, జీవన్ రెడ్డి, బాజిరెడ్డిలతో పాటు తిరుగుతున్న వారిలో ఆయా పార్టీల సీనియర్ నాయకులు ఎక్కువగానే ఉన్నారు. వీరందరూ ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకులు కార్యకర్తలతో సమానంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. పోటీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పార్టీల శ్రేణిలో సీనియర్లు చాలా మంది 50 నుంచి 60, 70 ఏళ్ల వయసు పైబడిన వారు ఉన్నారు. వీరంతా తీవ్ర ఎండ వేడిని లెక్క చేయకుండా క్షేత్రస్థాయిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. మొత్తానికి ఈ ఎన్నికల వేడితో తోడు ఎన్నికల వేడికి తోడు ఎండలు ఇక పెరుగుతున్నప్పటికీ వయసు నిమిత్తం లేకుండా నాయకులు కార్యకర్తలు ప్రచారంలో ఉరకలేస్తుండటం విశేషం. ఇక చూద్దాం. అదేవిధంగా అధికారికి రాజకీయ అండ. ఇక పశు వైద్య అధికారి కాపాడుతున్న రాజకీయ నేతలు ఇక విచారణ నివేదికను మార్చేందుకు ప్రయత్నాలు. ఇక తప్పు చేసి దొరికిపోయిన మండల పశు వైద్య అధికారి హనుమంత్ రెడ్డిని కాపాడేందుకు పలుకుబడిన కొందరు రాజకీయ నాయకులు రంగంలోకి దిగారు. అధికారులపై ఎలాంటి చర్యలు లేకుండా విచారణ నివేదిక మార్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు ఉన్నతాధికారులు ఫోన్లు చేసి తీవ్ర ఒత్తిడి చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఈ వ్యవహారాన్ని చక్కదిద్ది అధికారిని తప్పించడానికి మండలానికి చెందిన ఒక పేరున్న రాజకీయ నేతతో పాటు నియోజకవర్గ స్థాయిలో అధికార పార్టీకి చెందిన ఇద్దరు నాయకులు యత్నిస్తున్నట్టు తెలిసింది. పశు వైద్య అధికారికి ఉన్న హనుమంత్ రెడ్డి డొంకేశ్వర్ మండలం దత్తాపూర్ గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గా కొనసాగుతూ ఇటీవల జీపీ ట్రాక్టర్ తో తన ఇంటికి అక్రమంగా ఉస్కెన్ తరలిస్తున్నట్టు పట్టుబడిన విషయం తెలిసిందే. దీనిపై ఆర్మూర్ డిఎల్పిఓ శివకృష్ణ విచారణ అధికారి నియమించగా ఈ నెల 3న అంటే 2 రోజుల క్రితం విచారణ జరిపారు. విచారించారు. ట్రాక్టర్ డ్రైవర్తో పాటు కారబోర్ పంచాయతీ కార్యదర్శి బెదిరించే ప్రయత్నం చేసినప్పటికీ వారు విచారణలో నిజాలను వెల్లడించారు. ఇక విచారణ తనకు అనుకూలంగా లేకపోయినసరికి స్పెషల్ ఆఫీసర్ తనకు బడా నాయకుల ఆశ్రయించి పైరాలు తెరలేపారు. 2 రోజులుగా సదరు నేతలతో గడుపుతూ తనను ఎలాగైనా ఇందులో నుంచి బయటకు తీసుకురావాలని వేడుకున్నట్లు తెలిసింది. ఒకవేళ విచారణ నివేదిక తారుమారైతే గ్రామస్తులతో పాటు వాగ్మూలం ఇచ్చిన జీపీ సిబ్బంది కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడానికి సిద్ధంగా అవుతున్నారని తెలిసింది. ఇక ఉద్యోగులకు అసహనం. ఇక మండల పశు వైద్య అధికారి పనిచేస్తున్న హనుమంత్ రెడ్డి తీరుపై ఆ శాఖలో జోరుగా చర్చ నడుస్తుంది. గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి ఉండి నిబంధనలకు విరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడడం ఆ శాఖలో ఉద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక అధికారి ప్రవర్తన తీరు మొత్తానికి మచ్చను తెచ్చిపెట్టిందని వాపోతున్నారు. జిల్లా తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగ సంఘానికి ప్రధాన కార్యదర్శి హోదాలో పనిచేస్తున్న హనుమంత్ రెడ్డి రాష్ట్ర పశు వైద్య అధికారుల సంఘానికి కూడా అసోసియేట్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. పదవులను అడ్డం పెట్టుకొని శాఖలోనే కాకుండా గ్రామ పంచాయతీలో ఇష్టారాజ్యం నడుచుకుంటున్నారనే తీవ్ర ఆరోపణలు వ్యక్తం వస్తున్నాయి. ఈ హనుమంత్ రెడ్డి ప్రవర్తన నొచ్చుకున్న ఉద్యోగులు సిబ్బంది ఒక్కొక్కరు బయటకు వచ్చి నిజాలను సాక్షి దినపత్రికతో పంచుకుంటున్నారు. ఇది మనకు మెయిన్ వచ్చిన సాక్షి దినపత్రికలో వార్త. ఇక చూద్దాం. ఈ కాలం చెల్లిన ఇంజక్షన్తో బాలుడు మృతి. చూద్దాం ఒకసారి లెక్కలో. వైద్యుడిపై ఫిర్యాదు చేసిన బాధితులు ఆలస్యంలోకి వెలుగుకు వచ్చిన సంఘటన. కాలం చెల్లిన ఇంజక్షన్ ఇవ్వడంతో బాలుడు మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగుకు వచ్చింది. వివరాలు ధర్పల్లి మండలానికి చెందిన దీక్షిత్ అనే 10 నెలల బాలుడు గత నెలలో అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు నగరంలోని ఖలీల్వాడిలో గల ఓ ప్రైవేట్ హాస్పిటల్ తరలించారు. 5 రోజుల వైద్యం తర్వాత బాలుడి ఆరోగ్యం మెరుగైంది. డిశ్చార్జ్ చేసే సమయంలో ఓ ఇంజక్షన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. అడ్మిట్ అయిన తర్వాత 5 రోజుల తర్వాత పిల్లాడు నయమైండు. నయమైన తర్వాత డిశ్చార్జ్ చేసే సమయంలో ఒక ఇంజక్షన్ ఇచ్చారు. ఇక ఇంజక్షన్ ఇచ్చే సమయం ఇచ్చారు. తర్వాత దీక్షిత్ ఒకసారిగా అస్వస్థతకు గురయ్యాడు. ఇక దీంతో మెరుగైన వైద్యం కోసం సదరు వైద్యుడి సూచన మేరకు హైదరాబాద్ తరలించారు. మార్గ మధ్యలో బాలుడు మృతి చెందాడు. తీరా కుటుంబాలకు అనుమానం వచ్చి ఇంజక్షన్ గురించి ఆరా తీయగా ఈ ఏడాది ఫిబ్రవరిలో.